Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నా. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతికి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియోనండి. నిన్నటితో సంక్రాంతి వీడియోస్ అన్నీ పూర్తయిపోయినట్టే. సో ఆ తర్వాత షూట్ చేసిన వీడియోస్ అండి. ఇందులో కూడా సంక్రాంతి టైంలో జరిగినవి కొన్ని అయితే క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. సో మీకు ఈ పూజా మందిరం చూసినట్లయితే అర్థమవుతుంది, ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అన్నట్టు. సో మార్నింగే పూజ అయితే అయిపోయిందండి. నాకు ఈ పూజా మందిరం వీడియోస్ ఎక్కువ షూట్ చేయాలనిపిస్తుంది. పూజా మందిరం అంతా కూడా కలగా నిండుగా అనిపిస్తుందండి, చిన్నదైనప్పటికీ కూడా. అందుకే అమ్మ వాళ్ళ ఇంట్లో నేను పూజ చేసుకున్న ప్రతిసారి కూడా వీడియో అయితే షూట్ చేస్తాను. అంటే ఈ కృష్ణుడు అలంకరణ అయినా పూజా రూమ్ అయినా కూడా. అలాగే మా ఇంటి దగ్గర ఆమె నోములు పట్టిందని చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. మన ఛానల్లో వీడియోస్లో చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేసిన ప్రతిసారి కూడా నోము వీడియో అన్నది కంపల్సరీ ఉంటుందండి. ఇక్కడ నుండి వీడియోస్లో ఇంకా ఉండవులేండి, ఎందుకంటే మొన్న ఫిబ్రవరితో ఆమె నోములన్నీ పూర్తయిపోయాయి. అంటే రథసప్తమికి స్టార్ట్ చేస్తారు కదా, మన ఫిబ్రవరిలో రథసప్తమితో నోములన్నీ పూర్తి చేసేసుకున్నారు. మూడు సంవత్సరాల నోము. ఇది జనవరిలో పండు తాంబూలం నోము అయితే ఇస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం పండ్లు అయితే ఐదేసి చొప్పున ఇలా తాంబూలం అయితే ఇస్తారు. ఎండు ద్రాక్ష, కిస్మిస్, నార్మల్ ద్రాక్ష అలా మాట. ఈసారి ఖర్జూరం అయితే ఇస్తున్నారండి. అవి చేతికి అంటుకుంటుంది కదా, అందుకనేసి ఐదేసి ఖర్జూర పిక్కలు ఇలా తాంబూలంలో సర్దమని నాకైతే ఇచ్చారు. నేను సర్ది పెడుతుంటే ఆవిడైతే నోము తీర్చుకుంటున్నారండి. ఇక్కడ వచ్చేసి మా చెల్లిగారు చిన్న అబ్బాయికి డబ్బులు దొరకాలే కానీ కొట్టు దగ్గర తీసుకెళ్ళిపోయి రకరకాల ఐటమ్స్ అన్నీ కొందేస్తాడు. ఇవేవో చిన్న చిన్నవి బాల్స్ లాగా ఉన్నాయండి, సాల్టెడ్లా ఏదో అదేదో ప్యాకెట్ తీసుకొచ్చాడు. అవి వాటర్లో వేస్తుంటే టప్ టప్ అని పేలుతున్నాయి. అవి తింటున్నాడండి. నోట్లో వేసుకోగానే మన నాలుక తడి తగిలేసి అవి అయితే టిప్ టిప్ అని శబ్దం వచ్చి పలుకుతు పేలుతున్నాయి అన్నమాట. అవి తెచ్చి తింటూ నన్ను వీడియో షూట్ చేయమన్నాడు. ఒరే నేను నోట్లో వేసుకుంటే ఎలా షూట్ చేస్తాను, ఒక గిన్నె తీసుకురా అందులో వేద్దామనేసి వాటర్ పట్టి ఒక గిన్నెలో వేసామండి. అవి అయితే టప్ టప్ అని పేలుతున్నాయి. ఒకసారి మీరే వినండి.
కొంచెం పొడి మాది.
అవి వాటర్లో టప్ టప్ అని పేలినప్పటికీ కూడా శబ్దం అన్నది మొబైల్లో రికార్డింగ్ అంతగా అవ్వలేదు, మా వాయిస్లో గట్టిగా వినిపిస్తున్నాయి కదా. సో నోట్లో వేసుకుంటే తెలుస్తుందండి, టప్ టప్ అని పేలుతున్నాయి, భలే అనిపించాయి. ఏంటి వీడియోలో సడన్గా తాబేలు పిల్లలు అయితే వచ్చాయి అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళు తాబేళ్ళని అయితే పెంచుతున్నారండి. ఎంత బాగున్నాయో చూడండి, భలే ఉన్నాయి కదా, ఎంత నీట్గా. కరెక్ట్గా నేను వెళ్ళే టైంకే వాళ్ళు అయితే తాబేళ్ళని నీట్గా క్లీన్ చేసి అప్పుడే టబ్లో వాటర్ పట్టి వేశారంట. భలే ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదండి. వాళ్ళైతే వాటిని భలే పట్టుకుంటున్నారండి. నాకు ఆ కాళ్ళు అలా మెదుపుతుంటేనే చాలా భయమేసింది వాళ్ళు పట్టుకుంటాం చూస్తే. అవేం చేస్తే తాబేలు అంటున్నారు, తాబేలు కరుస్తుందని కూడా వాళ్ళకి తెలియదంట.
తాబేలు కరుస్తుందని చెప్తే అవునా మాకు తెలియదు అంటున్నారు. ఆ గోళ్ళతో రెక్కినా కూడా చాలా భయం కదా. సో కోడి పిల్లలు కూడా ఉన్నాయండి. అది ఈ బుట్టలోంచి చేసి అది అట్టపెట్టలోంచి తీసి బయట పెడితే నాకు ఎంత భయం వేసిందో, అరిచాను, గట్టిగా అరిచేశాను. సో కోడిపిల్ల అన్నా కూడా నీకు భయమా అంటుంది. నాకు ఏంటోనండి అవి అలా తిరుగుతూ ఆ ముట్టుతో పొడుస్తాయేమో నాకు చిన్న భయం. అది పొడిసినంత మాత్రం ఏమీ అయిపోదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నైటు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా టూ డేస్లో మేము వెళ్ళిపోతాం కదా అన్నట్టుగా అమ్మ అయితే ఇంకా కోవా చేస్తుందండి. సంక్రాంతి పిండి వంటలన్నీ కూడా నిలువ ఉంటాయి తప్ప కోవా, నెక్స్ట్ ఎగ్ కేకులు ఇలాంటివి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదా, ఇంక వెళ్ళే ముందు చేసుకుందాం కదా అన్నట్టుగా ఇప్పటి వరకు చేసుకోలేదు. ఈ రోజు అయితే టూ లీటర్స్ పాలు అయితే కోవా తిప్పుతున్నాము. సో ఈ కోవా అన్నది ఇక్కడ సేవండి దాంట్లో చేస్తున్నాం కదండి, కలర్ కొంచెం మురుగ్గా వచ్చేస్తుంది అనుకున్నాం, కానీ పాలు కొంచెం చిక్కగా ఉండటం వల్ల త్వరగా మరుగు పట్టేసి కోవా త్వరగా అయిపోవటం వల్ల కలర్ అన్నది చేంజ్ అవ్వలేదండి. లేకుంటే ఎప్పుడు కూడా కోవా ఇత్తడి మూకుట్లో చేసుకోవాలి, అప్పుడే అందమైన కలర్ అయితే వస్తుంది. ఇందులో చేయటం వల్ల ఏంటంటే సేవండి కలర్ అన్నది కొంచెంగా దిగిపోద్దండి పాలల్లోకి. అప్పుడు కోవా బిళ్ళల కలర్ అన్నది వైట్గానే ఉండవు, అలా అని రెడ్డిష్గానే ఉండవండి, మురుకు రంగులో కనిపిస్తాయి. అది ఇత్తడిది అనుకోండి ప్యూర్ వైట్గా ఉంటాయి, లేకుంటే కొంచెం మరుగు ఎక్కువైతే రెడ్డిష్గా అయితే ఉంటాయి తప్ప మురుకు రంగు అన్నది రాదు. కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది కొత్తదేనండి. ఇంతకుముందు మైసూర్ పాక్ ఇవే చేసాము, అంటే స్వీట్ ఐటమ్సే తప్ప కూరలు అలాంటివి ఎప్పుడూ వండలేదు.
అందుకే ఇందులో కోవా అయితే తిప్పాము, చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇది కోవా తిప్పడానికి నెక్స్ట్ మైసూర్ పాక్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, దలసరిగా ఉంది గిన్నె అన్నట్టుగా. ఇంకా అమ్మ అయితే కర్రీస్ అయితే చేయటం మానేసింది. ఇవి కోవాకి మైసూర్ పాకు నెక్స్ట్ ఏదైనా పాకం పట్టాలన్నా ఇంక ఇది యూస్ చేద్దాం కదా అన్నట్టుగా. అదే ఇందులో కర్రీస్ వండినట్లయితే మనకి ఇలాంటి స్వీట్ రెసిపీస్ చేసుకోవడానికి పనిచేయదండి. ఎందుకంటే ఎంత తోమినప్పటికీ కూడా ఆ కూరలో ఉన్న ఆ నూనె జిడ్డు నెక్స్ట్ ఆ కారం అన్నది గిన్నెకి పట్టేస్తూ ఉంటుంది కదా, కలర్ చేంజ్ అయిపోద్ది. మనకి ఎక్కువసేపు ఇలాంటి స్వీట్ రెసిపీస్ వండినప్పుడు అది అగరన్నది ఇందులో దిగిపోద్దండి. సో అందుకే ఇంక ఇది బాగుంది కదా అన్నట్టుగా ఇది స్వీట్కి పక్కన పెట్టేసాము. సో నేను వీడియో షూట్ చేసుకుంటూ బయటికి లోపలికి తిరుగుతూ పాలైతే బాగా దగ్గరికి అయితే మరిగించేసానండి. ఇంకా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే పంచదార అయితే వేసుకోవాలి. మరి కళాఖండాల దగ్గరకంటూ మరిగిపోయాయి కదా, అమ్మ వచ్చి అప్పటికే తిడుతుంది, మరి పాలు దగ్గరకంటూ మరగపెట్టేసావు, పంచదార మెల్ట్ అవ్వదు అందులో వేసినప్పటికీనని. టూ లీటర్ పాలకు వచ్చేసి సాల్ట్కి కొంచెం తక్కువ పంచదార అయితే వెయ్యాలండి. పాలుని బట్టి పంచదార అనేది చూసుకు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేసుకున్న బిళ్ళలు మనకి ఎర్ర తీపిలా ఉంటాయి. సో అందుకే ఇవి చిక్కటి పాలే కాబట్టి కొంచెం పంచదార తగ్గించే వేసాము. పంచదార వేసిన తర్వాత మళ్ళీ పాలన్నీ కూడా కొంచెం మెల్ట్ అయినట్టుగా అది లూజ్గా అయిపోద్దండి ఇదంతా కూడా. ఈ మిశ్రమం అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని దగ్గరికి ఉడకనివ్వాలి. ఫస్టే మనకి ఈ పచ్చి పాలు ముద్ద అంతా కూడా కొంచెం గట్టిగా అయిపోవటం వల్ల ఇంకా ఇది మెల్ట్ అయినప్పటికీ కూడా కొంచెం గట్టిగానే ఉందండి. ఇంకా దీన్ని అమ్మంది స్టవ్ ఆఫ్ చేసి దించి గ్లాస్తో మెదుపునట్లయితే మనకి బిళ్ళలు అనేవి బాగా వస్తాయి అనేసింది. నార్మల్గా అయితే చేత్తో మనం బాగా నలిపినట్లయితే కొంచెం కొంచెంగా తీసుకు మెదపాలండి. మెదుపుకుని కోవా బిళ్ళ చేసుకున్నట్లయితే కలర్ బాగా వస్తుంది, బిళ్ళ కూడా స్మూత్గా ఉంటుందండి. సో చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడనివ్వాలి.
ఇలా పంచ కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. మనం ఇందులో ఎటువంటి వెన్న నెయ్యి ఏమీ వేయనవసరం లేదండి. బిళ్ళలు చేసేటప్పుడే ఈ మిశ్రమాన్ని చూసారు కదా, ఇలా చేత్తో వేడిగా ఉన్నప్పుడే మెదపాలండి. మెదుపుకుంటూ మనకి చేతికి అత్తుకోకుండా ఉండ అయ్యేంత వరకు మెది మెదిపి అప్పుడు బిళ్ళ చెయ్యాలండి. అలా చేయటం వలన కలర్ అన్నది వైట్గా వస్తుంది, బిళ్ళ కూడా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా కాలిపోతుంది. అమ్మ అయితే కొంచెం దగ్గరికి అయిపోయిందని చెప్పాను కదా, గ్లాస్తో మెదుపుతుందండి. ఇది చూడండి, చాలా మెత్తగా ఉండటం వల్ల బిళ్ళ అయితే రాలేదు. మళ్ళీ ఒకసారి అమ్మకైతే ఇచ్చేసి మెదపమన్నాను. అలా కొంచెం పలచగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఎంత మెదిపితే ఆ కోవా బిళ్ళలు అనేవి అంత బాగుంటాయండి. అంతేకాని మనకి బిళ్ళ రావటం లేదు అనేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇంకా దగ్గరకు చేసేసినట్లయితే ఆ ఇరిగిపోయిన పాలలో కలకండ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే అయిపోతాయండి బిళ్ళలు. సో చూసారు కదా, ఇవి చల్లారిన తర్వాత బిగుసుకుంటాయండి, గట్టిపడతాయి బిళ్ళ అన్నది. అందుకే ఈ విధంగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చాలామంది ఇందులో కొబ్బరి కూడా పెట్టి చేస్తారండి. ఇలా లడ్డూల్లాగే చేస్తారు కోవా కొబ్బరి లడ్డు. అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా చాలా సింపుల్ అండి. ఇలా కోవా తిప్పుకోవాలి. ముందుగానే మనం కొబ్బరి సున్ను అయితే చేసుకోవాలి. అది కూడా కొబ్బరి బాగా కోరకుండా, అంటే పెంకుకు కలర్ అంటుకుని ఉంటుంది కదండి కొబ్బరికి, ఆ కలర్ రాకుండా ఉత్తి వైటేనండి, వైటే తీసుకోవాలి. అది కూడా పంచదార పాకంతో మనం కొబ్బరి సున్ని చేసుకుని ఆ కొబ్బరి సున్నిని కోవా మధ్యన పెట్టి లడ్డూస్ చేస్తారు. సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. చూసారు కదా, కోవా బిళ్ళలు అయితే రెడీ అయిపోయాయి. మళ్ళీ ఏంట్రా ఈ సంబరం వీడియో గోలా అనుకుంటున్నారా? చెప్పాను కదండి, సంక్రాంతి టైంలో మా చుట్టుపక్కల చాలా గ్రామంలో సంబరాలు అయితే జరుగుతాయి అనేసి. సంక్రాంతికి స్టార్ట్ అవుతాయండి ఈ జూన్ నెల వరకు. ఇంకా చుట్టుపక్కల ప్రతి గ్రామంలో ఒక్కొక్క అమాస్కి ఒక్కొక్క సంబరం అయితే జరుగుతూనే ఉంటుంది. అది కూడా అమ్మవార్లకైతే జరుగుద్దండి. కానీ ఈ కుతుకులూరులో ఆంజనేయ స్వామి తీర్థం సంబరం జరుగుద్ది అనుకుంటానండి. నాకు కూడా అంతగా ఐడియా లేదు. అంటే మే నెలలో మట్టుకి అమ్మవారి సంబరం అయితే కుతుకులూరులో జరుగుద్దండి. ఇక్కడ మే నెలలో జరిగేటప్పుడే మాకు కూడా మాచవరాన్ని అదే టైంలో చేస్తారు అమావాస్యకి. సో అదైతే గుర్తుంది. కానీ ఇదైతే హనుమాన్దే అనుకుంటానండి. విన్నాను కానీ అంతగా గుర్తులేదు. కొన్ని కొన్ని పక్క ఊరైనప్పటికీ కూడా అంతగా పట్టించుకోము కదా. ఈ సంబరానికి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అయితే వెళ్ళిందండి. తను ఎక్కడికి వెళ్ళినా కూడా నా గురించి వీడియోస్ అయితే షూట్ చేస్తుందండి. వీడియో షూట్ చేయాలంటే మామూలు విషయం కాదు, చాలా కష్టం ఇంతమందిలో వీడియో షూట్ చేయాలంటే. యూట్యూబర్స్కి అయితే తప్పదు కాబట్టి వాళ్ళు షూట్ చేసుకుంటారు. కానీ మా ఫ్రెండ్ గారు అమ్మాయి నా కోసం ప్రతిదీ కూడా పాపం వీడియో అయితే షూట్ చేసి తీసుకొచ్చి ఇస్తుందండి. ఈ సంవత్సరం మా చుట్టుపక్కల జరిగిన వాటిల్లో వీడియో పోస్ట్ చేశాను అంటే నేనైతే వేటికి వెళ్ళలేదండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి తీసుకొచ్చినవే ఎక్కువ ఉంటాయి, అవే మీతో షేర్ చేసుకున్నాను. ఈ గ్రామంలో ఈ టెంపుల్ ఒకటండి, చాలా బాగుంటుంది. చెరువులో కట్టారండి, ఎంత బాగుంటుందో బయట నుంచి చూస్తే. నేను కూడా ఆ లోపలికి వెళ్ళి ఎప్పుడు స్వామి అమ్మవారిని అయితే దర్శించుకోలేదండి. అటు నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసి అబ్బాయి ఎంత బాగుందో టెంపుల్ అనుకోవటమే తప్ప. సో ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వీడియో షూట్ చేసింది కదా మొత్తం అంతా, మీతో పాటు నేను కూడా ఈరోజే చూస్తున్నానండి. ఎంత బాగుందో కదా టెంపుల్. బయట నుంచి కూడా చాలా బాగుంటుందండి, లోపల కూడా చాలా బాగుంది. హనుమాన్ టెంపుల్ వచ్చేసి చెరువు కటుపక్కన ఉంటుందండి. తను వెళ్ళలేదో మరి వీడియో షూట్ చేయలేదో వెళ్ళినప్పటికీ కూడా ఈ టెంపుల్ వీడియో అయితే ఇచ్చింది. అలాగే ఈ ఈ డ్యాన్స్ అయితే భలే ఉంది కదండి. ఇది అరకు అటు సైడు కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళు చేస్తారు కదా ఈ డ్యాన్స్, వాళ్ళే అనుకుంటానండి, భలే చేశారు. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారండి, ఏంటి నీ ఛానల్లో చూస్తే ఎక్కువ పూజల వీడియోలు ఉంటాయి, లేకుంటే ఎన్ని చూసినా ఇలాంటి సంబరాల వీడియోలే ఉంటాయి, ఏదో సంబరం జరిగింది వాళ్ళు పంపించారు వీళ్ళు పంపించారు లేకపోతే నేను చూసాను అన్నట్టుగా వీడియోస్ పోస్ట్ చేస్తావు, ఎందుకు ఆ సంబరాల వీడియోస్ అవి ఎవరికి యూజ్ అవుతాయి అనేసి అడిగారండి. అవి ఎవరికో యూజ్ అవుతాయి లేకపోతే ఎవరికి తెలియనివని కాదు, పెద్దవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చండి, కానీ చిన్నపిల్లలకి చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చేయటం వలన ప్రతిదీ కూడా వీడియో షూట్ చేసి పెడుతున్నారు కాబట్టి అన్నీ అందరికీ తెలుస్తున్నాయి. మా చిన్నప్పుడు సంబరాలంటే చాలా గొప్ప అండి. తరువాత మా పిల్లలు చిన్నప్పుడు కూడా ఇలా మొబైల్ కానీ యూట్యూబ్ కానీ ఇలాంటివి ఏమీ ఉండక ఈ సంబరాలు వస్తాయంటే సంవత్సరానికి ఒకసారి ఆ సంవత్సరం పొడుక్కి వాళ్ళకి అన్నం తినిపించాలంటే సంబరం వస్తుంది, సంబరంలో అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి భోజనం అయితే తినిపించేవాళ్ళమండి. తర్వాత మా చెల్లిగారు చిన్న అబ్బాయి అయితే అసలు నమ్మేవాడే కాదండి. నిజంగా సంబరం వస్తుందని తినిపిద్దామని ట్రై చేసినప్పటికీ కూడా మీరు అబద్ధం చెప్తున్నారంటే ఒకసారి రెండుసార్లు తెలుస్తుంది కదా అబద్ధం అనేసి, తర్వాత అసలు తినేవాడే కాదు. ఏదైనా టీవీలో ప్రోగ్రాంలో ఇలా బొమ్మలు లాంటివి వస్తే చూపించేవాళ్ళం. అప్పుడు ఇలా యూట్యూబ్ మొబైల్స్ లేకపోవటం వల్ల. అలాగే ఇప్పుడు కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్రెస్ట్గా సంబరాలు చూడాలి అనుకుంటే చూస్తారు కదా అన్నట్టుగా వీడియోస్ షూట్ చేసి అయితే పెడతాను. సో డైనోసార్ది చూసారు కదా, మా చిన్నప్పుడు రంగుల రాట్టాలు ఉండేవండి. అవి కూడా చిన్నగా ఒక ఆరేడు చైర్స్ ఉండేవంతే. రంగుల రాట్టం రౌండ్గా తిరిగేదానికి ఏంటి, ఇలా పైనుంచి సర్కిల్లా తిరిగేదానికి ఏంటి. కానీ ఇప్పుడు ఒక యాభై అరవై మంది ఎక్కేంత ప్లేస్లో పెద్ద పెద్దవి కడుతున్నారండి. ఆ చిన్నవి ఎక్కితేనే నాకు వాంతులు వెళ్ళిపోయి కళ్ళు తిరిగిపోయినాయి చిన్నప్పుడు. అది కూడా ఒక్కసారి రెండుసార్లు ఎక్కాను అంతేనండి. ఒకసారి ఇలా రౌండ్గా తిరుగుద్ది కదా అది ఎక్కాను.
దానికి వాంతులు వెళ్ళిపోయి కళ్ళు తిరిగిపోయాయి. ఇంకా గుండె జారిపోయిందా అనిపించింది. ఇంకొకసారి ఇలా సర్కిల్లో రౌండ్గా తిరుగుద్ది కదా, అది ఎక్కాను. సేమ్ అది కూడా అలా అయ్యింది. నీకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఇంకా ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళి ఇవి చూడటమే తప్ప నేను అస్సలు ఎక్కనండి. ఇవే కాదు, ఈ టైప్లో చాలా రకాలు ఉంటాయి కదా, అవి ఏవి నేను ఎక్కనండి. అంతెందుకు ఉయ్యాలు కూడా ఎక్కనండి. ఉయ్యాలు ఎక్కి ఎక్కువ టైం ఊగినా కూడా నాకు వికారం వచ్చేసి వాంతులు వెళ్ళిపోతాయి. సో ఇంక ఇది చూసారు కదా, ఇది చూస్తేనే నా గుండె ఆగిపోద్ది. ఇంక ఎక్కానంటే పై ప్రాణాలు పైనే పోతాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా కప్స్ టైప్ ఉన్నాయి. అవైతే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఎక్కింది. నన్ను కూడా రమ్మని చాలా అడిగిందండి. జైంట్ వీల్ అలాంటివి అయితే భయం, ఇవి అస్సలు భయం ఉండవందండి. నేను అస్సలు వెళ్ళనని చెప్పాను. నేను కూర్చో చూస్తాను, నువ్వు వెళ్ళిరా, నిజంగా నేను వచ్చి ఎక్కానంటే అక్కడి నుంచి నన్ను ఇంటికి మోసుకు వెళ్ళిపోవాలి అన్నాను. కానీ తను దిగిన తర్వాత తన్ను మోసుకెళ్ళామండి మేము. మా అబ్బాయి అయితే ఊరుకోలేదండి. ఇంకా పెద్దవి ఎక్కానన్నారు కదా ఆంటీ, దీనికి ఇలా అయిపోయారు ఏంటని అడిగాడండి. అప్పుడు అప్పుడు తను ఏం చెప్పిందో తెలుసా, ఇదంట చిన్నది కాబట్టి ఫాస్ట్గా తిప్పేశారంట, పెద్దవి స్లోగా తిరుగుతాయి అంట అని ఏదో చెప్పేసిందండి. ఎప్పుడైనా మా అబ్బాయి ఉన్నప్పుడు వీడియో షూట్ చేసి ఈ విషయం గురించి అడుగుతాను, అప్పుడు వాడే చెప్తాడు ఇందరు. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ప్రాణాలు అర్పిస్తున్నారు the great Indian army. జై బోలో భారత్ మాతాకి. వాళ్ళకు ఒకసారి చప్పట్లు కొట్టండి. ఆ చదువు చెప్పిన గురువు గారికి చప్పట్లు కొట్టండి. ప్రతి ఇంటికి ఒక పెద్ద దిక్కు.